కాలంలో వైద్య రంగం కొత్త పుంతలు తొక్కిన కారణంగా, రోజు రోజుకి రకరకాల పరిశోధనలు విజయవంతం అవుతున్న కారణంగా గతంలో లేని దానాలు ఎన్నో నేడు ఉనికిలోకి వచ్చాయి. అందులో భాగమే రక్తదానం, బోన్ మారో దానం, తల్లిపాల దానం, కేశదానం, కిడ్నీ దానం, లివర్ దానం, ఊపిరితిత్తుల దానం, ప్యాంక్రియాస్ దానం, గుండె దానం, దేహదానం, ఇవన్నీ ఉనికిలోకి వచ్చాయి. ఈ దానాల గురించి చెప్పగానే చాలా మంది మా పురాణ కాలంలోనే ఈ దానాలన్నీ మా మతంలో ఉన్నాయి, మా దేశంలో ఉన్నాయి అని చెబుతూ ఉంటారు. ఎక్కువ మంది మతస్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళని సంతృప్తి పరచడానికో లేదంటే వాళ్ళ అబ్జెక్షన్ చెప్పకుండా ఉండడానికో ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా మత గ్రంథాలు ఏమి అవయవదానానికి గాని దేహదానానికి కానీ వ్యతిరేకం కాదు అని చెప్పి ప్రచారం చేయడం కూడా జరుగుతుంది. వాస్తవానికి మనం వివేకాన్ని అప్లై చేసి చరిత్రను పరిశీలించినట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న దానాలన్నీ ఇటీవల కాలంలో ఉనికిలోకి వచ్చినవే తప్ప పురాణ కాలం నాడు లేవు. పురాణ కాలం నాడు చందమామ రావే జాబిల్లి రావే అని పాటలు పాడుకున్నారు తప్ప చందమామ నీ దగ్గరికే మేము వస్తామని చెప్పి పాటలు పాడుకోలేదు. అవయవదానం, దేహదానం ఆ రోజుల్లోనే చేసుంటే మన పూర్వీకులు యుద్ధాలు చేసేటప్పుడు కర్రలతోటో, ఎముకలతోటో, గదలతోటో, కత్తులతోటో యుద్ధాలు చేసేవారు కాదు. ఆ రోజుల్లోనే వాళ్ళకి రకరకాల అస్త్రశస్త్రాలు ఉండి ఉండే. వరుణాస్త్రం, అగ్నాస్త్రం వంటి అస్త్రాల గురించి చెప్పేవన్నీ కూడా ఊహాజనితాలే తప్ప వాస్తవాలు కాదు. మన పూర్వీకులకి అవయవ మార్పిడి జరిగితే బాగుండు, జరపగలిగితే బాగుండు అనే ఆలోచన వస్తే వచ్చి ఉండొచ్చు తప్ప అది సాధ్యం అని చెప్పి పురాణ కాలం నాటి మనుషులకి ఏమాత్రము కూడా నమ్మకం లేదు. వాళ్ళ జ్ఞాన స్థాయికి ఈ రకమైన దానాలు ఆ రోజుల్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అసలు బ్యాక్టీరియా, వైరస్ల గురించి ఆ కాలం నాటి మనుషులకి తెలియదు. వాటి ఉనికి తెలియని రోజుల్లో ఆపరేషన్లు చేసే సందర్భాల్లో డాక్టర్లు కత్తికి పదును పెట్టుకోవడానికి బూట్లకు రాపాడించుకునేవారు. ఆపరేషన్ అయిన అనంతరం ఆపరేషన్ సక్రమంగా జరిగినప్పటికీ కూడా పేషెంట్లు ఎందుకు చచ్చిపోతున్నారో అర్థం కాక డాక్టర్లు తలలు పట్టుకున్న రోజులు చరిత్రలో ఉన్నాయి. బహుశా మన కంటికి కనిపించని జీవులు ఏమైనా ఉన్నాయేమో, వాటి వల్ల సక్రమంగా అంటే ఆపరేషన్ విజయవంతమైనప్పటికీ కూడా కొంతమంది రోగులు మరణిస్తున్నారని అనుమానం వచ్చిన తర్వాత డాక్టర్లు చెక్కపిడి ఉన్న కత్తులు వాడొద్దు అని చెప్పి కొంతమంది సూచిస్తే మిగతా డాక్టర్లు అందరూ అపహాస్యం చేశారు ఆ డాక్టర్. అలాంటి రోజుల్లోనే నేత్రదానం ఉనికిలో ఉంది, అవయవదానం ఉనికిలో ఉంది, దేహదానం ఉనికిలో ఉంది, మా దేశ సంస్కృతి చాలా గొప్పది, మా మత గ్రంథాల కాలం నాడే ఇవన్నీ మేము సాధించామని చెప్పుకోవడం లేని గొప్పతనాన్ని చెప్పుకోవడమే. ఏ మతము కూడా దీనికి తీసిపోదు. కాకపోతే హిందూ మతంలో దీనికి సంబంధించిన కథనాలు కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి ఇతర మతాలతో పోల్చుతూ. నేత్రదానం అనగానే మనకి భక్త కన్నప్ప గుర్తొస్తాడు. గతంలో ఒక భక్త కన్నప్ప సినిమా వచ్చింది, ఇటీవల మళ్ళీ ఇంకో సినిమా వచ్చింది. ఏమిటి భక్త కన్నప్ప గొప్పదనం అంటే, శివుడి కంట్లోంచి రక్తం కారుతుంటే కన్నప్ప తన నేత్రాలని పీకి శివుడికి అమర్చాడు అనేది కథనం. శివుడికి కళ్ళు ఎక్కడున్నాయట?
పురాణ కథనాల ప్రకారం లింగానికి కళ్ళు ఉన్నాయని, ఆ లింగానికి పూజ చేస్తుంటే కళ్ళమ్మట రక్తం వచ్చిందని, ఆ రక్తాన్ని చూసి తట్టుకోలేక కన్నప్ప తన కళ్ళను దానం చేశాడని కథనం. లింగానికి కళ్ళుంటాయనే భావనే అసంబద్ధం. మరి ఈ రకమైన కథనాల్ని మనం పెంచి పోషిస్తూ అబ్బే మా పూర్వీకులే నేత్రదానం చేశారని చెప్పుకోవడం ఏ మేరకు సబబో ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళని అసంతృప్తిపరచడం ఇష్టం లేక చాలామంది పూర్వకాలంలోనే నేత్రదానం ఉంది, దేహదానం ఉంది, పురాణాలన్నీ దీన్ని అంగీకరించాయి, మతం దీనికి వ్యతిరేకం కాదు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఈ ధోరణి కూడా తప్పే. కన్నప్ప విషయాన్ని పక్కన పెడితే అలర్కుడనే మహారాజు కథ కూడా కనిపిస్తుంది మనకి. రామాయణంలోని అయోధ్యకాండ 12:43లోకి వెళ్తే శిబి చక్రవర్తి డేగకు తన శరీరంలోని మాంసాన్ని కోసి ఇచ్చాడని, అలర్కుడనే మహారాజు ఒక బ్రాహ్మణుడికి నేత్రదానం చేసి మోక్ష సిద్ధిని పొందాడని అయోధ్యకాండ 12:43 చెబుతోంది. దీన్ని చినజీయర్ స్వామి లాంటి వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ మా రామాయణంలోనే నేత్రదానం ఉంది, ఆ రోజుల్లోనే నేత్ర మార్పిడి జరిగిందని చెప్పి చెబుతున్నారు. ఏమిటయ్యా ఈ అలర్కుడు కథ అంటే, అలర్కుడనే మహారాజు కొలువులోకి ఒక గుడ్డి బ్రాహ్మణుడు ఒక రోజున వచ్చాడట. వస్తే బ్రాహ్మణులు కొలువులోకి వస్తే మహారాజులు కోరికలు కోరుకోమని అడగటం అనూచానంగా వస్తుంది కాబట్టి యథావిధిగా అలర్కుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నీకేం కావాలో కోరుకో అన్నాడు. నేను గుడ్డివాడిని, నీ రెండు కళ్ళు దానం చెయ్యని చెప్పి అలర్కుడు అడిగాడట ఆ బ్రాహ్మణుడు. వెంటనే అలర్కుడు తన రెండు కళ్ళు తీసి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడట. ఆ బ్రాహ్మణుడికి చూపు రావడం వల్ల అలర్కుడికి వెంటనే మోక్షం సిద్ధించిందట. ఇది పురాణ కథనం. దాన్నే తీసుకొచ్చి రామాయణంలో చెబుతున్నారు మళ్ళీ. అసలు ఈ కథనాలను చూస్తే ఒక అనుమానం వస్తుంది, మన పూర్వీకులు నేత్రదానం అంటే కళ్ళు పీకి కళ్ళు ఆ పీకిన కళ్ళను అమర్చడం అనుకున్నారేమో అని చెప్పి అనుమానం వస్తుంది. ఈ కన్నప్ప కథ చూసినా అలర్కుడి కథ చూసినా వీళ్ళు కేవలం నేత్రదాతలే కాకుండా నేత్ర మార్పిడి చేయగల వైద్యులు కూడానేమో అని చెప్పి కూడా అనుమానించవలసి వస్తుంది. ఇలాంటి కథలు వినడానికి బాగానే ఉంటాయి తప్ప వాస్తవంలో జరిగే అవకాశం లేదు. అందుకే మనం కాస్త వాస్తవిక దృక్పథాన్ని ప్రదర్శించాల్సిన అవసరం. మన పూర్వీకుల కాలంలో నేత్ర మార్పిడి చేయగలిగితే బాగుంటుంది అనే ఆలోచన మన పూర్వీకులకు వచ్చి ఉండొచ్చు, కానీ నేత్ర మార్పిడి చేయగలిగే సత్తా వాళ్ళకి లేదు. అవయవ మార్పిడి చేయగలిగితే బాగుంటుందనే ఆలోచన వచ్చి ఉండొచ్చు, కానీ అంతటి జ్ఞానస్థాయి, అంతటి సాంకేతికత మన పూర్వీకులకు అందుబాటులో లేదు. అలా అందుబాటులో ఉంటే అప్పట్లో జరిగిన యుద్ధాలన్నీ ఇప్పట్లో జరిగిన రీతిలో జరిగి ఉండాలి. ఆ రోజుల్లో నూనె దీపాలు వాడి ఉండేవారు కాదు, వైర్లెస్ సెట్లు లేవు ఆ రోజుల్లో. ఇకపోతే అవయవదానం, దేహదానం దగ్గరికి వచ్చేటప్పటికి హిందూ మతస్థులు చాలా గొప్పగా దధీచి పాత్రని తెర మీదకి తీసుకొస్తూ ఉంటారు. దధీచి ఎవరయ్యా అంటే మనకి ఋగ్వేదంలోనూ భారతంలోనూ భాగవతంలోనూ కూడా ఈ పాత్ర కనిపిస్తుంది. దధీచి పేరు మీద 3-4 కథనాలు ఉన్నాయి. ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగిందట. యుద్ధం జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక శాంతి ఒప్పందానికి వచ్చారట. దేవతలు తమ ఆయుధాలని నాశనం చేద్దామని చెప్పి అనుకుని మళ్ళీ నాశనం చేయడం కంటే వాటిని భద్రపరచడం మంచిది అని ఆలోచన చేసి దధీచిని పిలిచి, మేము మా లోకానికి వెళ్తున్నాం, నువ్వు ఈ ఆయుధాలకు కాపలాగా ఉండు అన్నారట. దధీచి దేవతల ఆయుధాలకు కాపలాగా ఉండి వాళ్ళు ఎంతకాలమైనా తిరిగి రాకపోవడంతో ఆయుధాలని నీటిలో కలిపి తాగేశాడట. కొంతకాలం గడిచాక దేవతలు వచ్చి మా ఆయుధాలు ఏ అని అడిగారట. మీరు ఎంతకాలానికి రావట్లేదని చెప్పి నేను నీళ్లలో కలుపుకున్న ఆయుధాలను తాగేశాను, అవి నా ఎముకలకు పట్టి ఉన్నాయి, నా ఎముకల్ని దానంగా తీసుకుని ఆయుధాలుగా వాడుకోండి అన్నాడట దధీచి. అసలు ఈ కథనంలో ఏమైనా హేతుబద్ధత ఉందా? దేవతలు దధీచి వెన్నెముకని దానంగా స్వీకరించి వజ్రాయుధాన్ని తయారు చేశారు. వెన్నెముకతో వజ్రాయుధం తయారు చేయటం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇంకో కథనంలోకి వెళ్తే వృత్తాసురుడు అనే రాక్షసుడు ఏ రకమైన ఆయుధాలతోటి కూడా ప్రాణం పోకుండా వరం పొందాడు. ఆయన దేవతల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. దేవతలు ఆయన్ని చంపలేక బ్రహ్మదేవుణ్ణి శరణు కోరారు. బ్రహ్మ, మీరు ఏ ఆయుధంతో కూడా అతన్ని వధించలేరు, దధీచి దగ్గరికి వెళ్ళి ఆయన ఎముకల్ని దానం చేయమని అడగండి. ఆయన దానం చేస్తే ఆయన వెన్నుపూసతో మీరు 100 అంచుల వాడిగల వజ్రాయుధాన్ని తయారు చేసి వృత్తాసురుణ్ణి చంపవచ్చు అని చెప్పి సలహా ఇచ్చాడు. దేవతలు దధీచి దగ్గరికి వచ్చి విషయం చెబితే దధీచి యోగ తపో శక్తితో తన ప్రాణాలను విడువగా ఆయన వెన్నెముకను తీసుకుని వజ్రాయుధాన్ని తయారు చేసి వృత్తాసురుణ్ణి చంపారట దేవతలు. ఇంకొక కథనం ఉంది. పూర్వకాలంలో పర్వతాలన్నింటికి కూడా రెక్కలు ఉండేవాట. అవి ఒక చోట స్థిరంగా ఉండకుండా వివిధ ప్రాంతాలకి ఎగిరి వెళ్తూ ఉండేవాట. ఆ పర్వతాలు ఒక చోట నుంచి ఎగిరి మరో చోటకు వెళ్ళి వాలినప్పుడు అక్కడ ఉన్న ప్రదేశం అంతా కూడా నాశనం అయిపోయేదట. అందువల్ల మళ్ళీ దేవతలు దధీచి దగ్గరికి వెళ్ళి ఈ పర్వతాలు ఒక చోట నుంచి ఒక చోటకి ప్రయాణించకుండా వాటి రెక్కల్ని కత్తిరించాలంటే నీ ఎముకలతో చేసిన ఆయుధం ఒక్కటే మార్గం అని చెప్పి అడిగితే దధీచి ప్రాణత్యాగం చేయగా ఆయన వెన్నుముకతో ఆయుధాన్ని తయారు చేసి పర్వతాల రెక్కలు కత్తిరించారట. అప్పటి నుంచి పర్వతాలు ఎగరటం మానేశాయట. మన పూర్వీకుల కల్పనా శక్తికి తార్కాణంగా ఇలాంటి కథలను చెప్పుకోవచ్చు. కానీ వాస్తవాలను నమ్మి ఈ దేశంలో తొలి అవయవదాత, దేహదాత ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే దధీచి మొదటివాడు అని చెప్పి ఈవేళ కొంతమంది ప్రచారం చేస్తున్నారు. చిత్రం ఏమిటంటే ఆయన పేరు మీద దధీచి దేహదాన సమితి అనే పేరు మీద ఢిల్లీలో ఒక ఆర్గనైజేషన్ పనిచేస్తోంది. ఆ ఆర్గనైజేషను అవయవదానం, దేహదానం రంగాల్లో సేవలు అందిస్తుంది. వాళ్ళు దధీచి పుట్టినరోజుని ప్రపంచ దేహదాన దినోత్సవంగా అమలు జరపాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ వాస్తవంగా పురాణ కథల్ని మనం కాసేపు పరిశీలించి చూస్తే అర్థమయ్యేది ఏమిటంటే, దధీచి ప్రాణత్యాగం చేశాడు తనకు తానుగా, అంటే ఆత్మహత్య. ఈవేళ ఆత్మహత్య నేరం, అది మెడికో లీగల్ కేసు అవుతుంది. ఆత్మహత్య చేసుకున్నాక దధీచి నుంచి ఏం సేకరించారట వీళ్ళు? ఎముకల్ని సేకరించారు. కానీ దాన్ని ఎముకల దానం అంటలేదు, అవయవ దానం అని, దేహదానం అని అంటున్నారు వాళ్ళు. నిజానికి దధీచి ఆత్మహత్య చేసుకుంటే ఆయన నిజంగా ఏదైనా దానం చేసినట్లయితే ఆ దానంతో ఇతరుల ప్రాణాలని నిలిపితే దాన్ని మనం దానం అనాలి, వైద్య దానం ప్రకారం. కానీ అక్కడ జరిగింది ఏమిటి? దధీచి వెన్నెముకతో ఆయుధాన్ని తయారు చేసి వేరే వాళ్ళ ప్రాణాలను తీశారు. ప్రాణాలని తీయడానికి తీసే దానం వైద్య దానాల జాబితాలోకి రాదు. దధీచి చేసింది ఎముకల దానమో కాదు, అవయవ దానమో కాదు, దేహదానమో కాదు, అయోమయ దానం. అది మన వాళ్ళకి సరైన జ్ఞానం లేక రాసుకున్న కథనాలు అవి. ఈ కథనాల్ని నమ్మే వాళ్ళని సంతృప్తిపరచడం కోసం మన పురాణాలు కూడా ఏనాడో వీటిని సమర్థించాయని చెప్పడం కూడా నా దృష్టిలో తప్పే. హిందూ మతాన్ని పక్కన పెడితే ఇతర మతాల విషయానికి కూడా వద్దాం. క్రైస్తవులు పవిత్రంగా నమ్మేటువంటి గ్రంథం బైబిల్లో అవయవదానానికి, దేహదానానికి అనుకూలంగా కొన్ని వచనాలు ఉన్నాయి. bible వాటికి వ్యతిరేకం కాదు అని చెప్పి కొందరు క్రైస్తవులు వాదిస్తున్నారు. కొందరు క్రైస్తవులు ఎలా చెబుతుంటే మరికొందరు దేహదానం చేయడం bible ప్రకారం తప్పు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటి క్రైస్తవులు చెబుతున్నది? మత్తయి సువార్త 10:8లో మీరు రోగులను స్వస్థపరచండి, మరణించిన వారిని తిరిగి లేపండి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయండి అని చెప్పి చెబుతూ, మీకు అన్నీ ఉచితముగానే వచ్చినవి, వాటిని మీరు ఉచితముగానే ఇవ్వండి అని చెప్పి మనకు కనిపిస్తుంది 10:8లో. అంటే ఏమిటి? మనకి జన్మ ఉచితంగానే వచ్చింది, మన శరీరంలో వచ్చిన అవయవాలన్నీ ఉచితంగానే వచ్చినాయి, మనం వాటిని దానం చేయొచ్చు అని చెప్పి కొత్త అర్థాలు తీస్తున్నారు కొంతమంది. చచ్చిపోయిన వారిని లేపండి అని ఉంది, రోగులను స్వస్థపరచండి అని ఉంది, ఉచితంగా వచ్చిన వాటిని ఉచితంగా ఇవ్వండి అని ఉంది. అంటే అవయవదానం గురించే అది చెప్పింది అని చెప్పి అనేవాళ్ళు కొంతమంది. కానీ వాస్తవానికి 10:8కు ముందుకు పోయి చూస్తే, మీరు ఇజ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల వద్దకే వెళ్ళుడు తప్ప ఇతరుల పట్టణముల్లోకి ప్రవేశించకుడి అని చెప్పి యేసు ఇజ్రాయేలు వారి కోసమే ఆ మాటలు చెప్పినట్టుగా మత్తయి సువార్తలో మనకి అర్థమవుతుంది. దానికి ముందున్న వచనాలను చదవడం మానేసి లేని అర్థాలని రాబడడం అనేది మూర్ఖత్వం. అలాగే బైబిల్లోని ఆదికాండంలో సృష్టి కథనం గురించి ఉంది, మన అందరికీ తెలుసు. దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అతని పక్కటెముకను తీసి ఆ పక్కటెముక నుంచి స్త్రీని నిర్మించెను. నరుని నుంచి నిర్మించబడింది కాబట్టి ఆమె నారి అనబడిను అని చెప్పి చెబుతాం. దీన్ని క్రైస్తవులు ఏం వ్యాఖ్యానం చేస్తున్నారు? దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగజేశాడు అని చెప్పి ఆదికాండం చెబుతోంది. అంటే మొట్టమొదట మత్తు మందును తయారు చేసింది దేవుడే. ఆదాముకి ఎముక తీసిన సంగతి తెలియకుండానే ఎముక తీశాడు అంటే అతనికి మత్తు మందు ఇచ్చాడు దేవుడు. తొలి మత్తు మందును ఉపయోగించిన సంఘటన బైబిల్లోనే జరిగింది. పైగా ఎముక నుంచి మరో వ్యక్తికి ప్రాణం పోసిన సంఘటన కూడా బైబిల్లోనే జరిగింది. అంటే అవయవదానానికి bible సుముఖమే అని చెప్పి కొంతమంది వ్యాఖ్యానిస్తారు. ఇంకొంతమంది ఏం చెబుతున్నారు, అసలు యేసు తన దేహాన్నే ప్రజల రక్షణ కోసం, ప్రజల కోసం త్యాగం చేశాడు. అతను ప్రాణత్యాగం చేసిందే జనావళి కోసం. అందువల్ల మనం మన దేహాన్ని ఇతరుల కోసం త్యాగం చేయడం తప్పు కాదు అని చెప్పేవాళ్ళు కొంతమంది. ఇవన్నీ తప్పుడు వ్యాఖ్యానాలు. మనం చచ్చిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళాలి అంటే దేవుడి ముందు తీర్పు దినం రోజున హాజరు కావాలి. దేవుడి ముందు తీర్పు దినం రోజున హాజరు కావాలి అంటే మన శరీరాన్ని పాడు చేయకుండా పెట్టెలో భద్రపరిచి భూమిలో పాతి పెట్టాలి. అలా పాతి పెడితేనే మనం తిరిగి లేచి తీర్పు దినం రోజున అక్కడ హాజరు కాగలుగుతాము. మనం అవయవదానం కానీ దేహదానం కానీ చేయకూడదని చెప్పే క్రైస్తవులు కూడా ఉన్నారు. ఈ నమ్మకం కారణంగానే చాలామంది క్రైస్తవుల నుంచి అవయవదానం, దేహదానం రావడం లేదు. ఇక ఇస్లాం దగ్గరికి వచ్చేటప్పటికి ముస్లింలలో అవయవదానానికి దేహదానానికి ముందుకొచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. ఎందుకు అంటే అది కరడుగట్టిన మతం. ఇతర మతాలతో పోల్చి చూస్తే మౌఢ్యం ఎక్కువగా ఉండే మతం ఇస్లాం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. మహమ్మద్ ప్రవక్త బతికున్న రోజుల్లో ఎప్పుడో అన్నాడట, చచ్చిపోయిన వాళ్ళ ఎముకల్ని కత్తిరించడము అంటే బతికున్న వారి ఎముకల్ని కత్తిరించడంతో సమానం అన్నాడట. అందువల్ల చచ్చిపోయిన వారి అవయవాలని దానం చేయడం బతికున్న వారి అవయవాలని కొయ్యడంతో సమానం కనుక అవయవదానం చేయకూడదు అని చెప్పి ఎక్కువ మంది ముస్లింలు భావిస్తున్నారు. దీని మీద చాలా చిత్రమైన మరో వాదన కనిపించింది నాకు. సోషల్ మీడియాలో ఒక ముస్లిం మిత్రుడు పోస్ట్ పెట్టాడు. ఏమిటి దాని సారాంశం? నేను చచ్చిపోయిన తర్వాత వీలుంటే అవయవాల్ని లేదంటే దేహాన్ని దానం చేయాలని భావించాను. ఈ విషయాన్ని మా కుటుంబ సభ్యులతో కూడా చర్చించాను. మా కుటుంబ సభ్యులు అవయవదానం చేయడానికి సుముఖత వ్యక్తం చేయలేదు. ఎందుకు అంటే వాళ్ళు చెప్పిన కారణం ఏమిటట, మనం ముస్లింలము, మనం ఆరాధించేది అల్లాను. మన శరీరంలోని ఏ భాగాన్నైనా మనం దానం చేస్తే, ఒకవేళ దానం చేసిన అవయవాన్ని గనక ఇతర మతస్థులకి అమర్చితే, ఆ ఇతర మతస్థులు మనం దానం చేసిన అవయవంతో కూడిన శరీరంతో వేరే దేవుళ్లకు ప్రార్థనలు చేస్తారు కాబట్టి అది అల్లా పట్ల అపరాధం కనుక నువ్వు అవయవదానం చేయడానికి వీల్లేదు అన్నారు. ఆ ముస్లిం మిత్రుడు దీన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. నాకు ఎదురైనటువంటి అనుభవం ఇది. వాస్తవానికి వేళ పురాణ కథలు ఎన్ని ఉన్నప్పటికీ ఇతర మతాలతో పోల్చి చూసినప్పుడు ముస్లింలలో కంటే క్రైస్తవుల్లోనూ, క్రైస్తవుల్లో కంటే హిందువుల్లోనూ ఎక్కువగా అవయవదానం, దేహదానం జరుగుతున్నాయన్నమాట వాస్తవం. కేవలం ఈ మత గ్రంథాల కోణం నుంచే కాకుండా ప్రస్తుతం అందుబాటులోకి వచ్చినటువంటి వివిధ వైద్య దానాల గురించి సవివరంగా నేను ఒక పుస్తకం రాయడం జరిగింది. దాని పేరు జీవనదానం. సుమారు 210 పేజీలతో రాసిన ఆ పుస్తకాన్ని ఈ నెల 20వ తారీఖున హైదరాబాద్లో ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ పుస్తకంలో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చిన అన్ని దానాల గురించి, ఆ దానాల విధి విధానాల గురించి, ప్రజల్లో ఉన్న అవగాహన రాహిత్యం గురించి, ఆ దానాలను నియంత్రించడానికి రాష్ట్రాల స్థాయిలోనూ దేశ స్థాయిలోనూ వచ్చిన వివిధ చట్టాల గురించి, ఈవేళ ఈ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వివిధ ఉద్యమకారుల అవగాహన స్థాయి గురించి, అన్నింటి గురించి కూడా చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది. ప్రత్యేకించి మతానికి సంబంధించి ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, ఈవేళ నేత్రదానానికి కానీ, అవయవదానానికి కానీ, దేహదానానికి కానీ చాలామంది ముందుకు రాకపోవడానికి కారణం వారి మత విశ్వాసాలు, మతం కారణంగా వారిలో ఉన్నటువంటి మూఢనమ్మకాలే ప్రధాన కారణం. ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ మతం కారణంగా ఏర్పడిన సెంటిమెంట్ల కారణంగానే ఎక్కువ మంది నేత్ర అవయవ దేహదానాలకి ముందుకు రావడం లేదన్నది వాస్తవం. ఈ వాస్తవాన్ని మీ ముందు ఉంచడానికే ఈ వీడియో చేశానని చెప్పి మనవి చేస్తూ, ఈ అంశం గురించి సమగ్ర అవగాహన కావాలి అంటే ఇలాంటి పుస్తకాలని చదవండి. నా పుస్తకం గురించి కొంత సమాచారాన్ని ఈ వీడియోకి అటాచ్ చేస్తున్నాను, దయచేసి పరిశీలించండి అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.